indoor plants అనేవి అందుబాటులో ఉన్నాయి.
ఆక్సిజన్ మనకి బాగా ప్యూరిఫై చేసి ఈ సెల్లంలో ఇది ఒక రకం. ఈ మానెస్టెరా డెల్ డెలికోసా ఒకటి, ఇది ఫిలోడెండ్రన్ బెలాడి అండి. ఇలా ఆకులు ఆర్నమెంట్లు,
చాలా ప్రాంతాల్లో చూస్తూ ఉన్నాం. పీస్ లిల్లీ అనేది చాలా ఫేమస్ అని చెప్పి
వర్మి కంపోస్ట్, కోకోపీటు అవి సమానంగా ఉండి వారానికి ఒక గంట ఉదయం పూట ఎండకు పెట్టుకోవాలి.
పూలు ఫలాలు అందమైన ప్రకృతికి చిహ్నాలు. అయితే నగరాల్లో కాంక్రీట్ జంగిల్ మధ్య నలిగిపోతున్న జనానికి ప్రకృతిని ఆస్వాదించడం అంటే అందని ద్రాక్ష లాంటిదే. క్రిక్కిరిసిన భవనాల్లో స్థలాభావం కొరత వల్ల మొక్కలు పెంచాలనే ఆసక్తి ఉన్న కోరికను నెరవేర్చుకోలేని దుస్థితి. అయితే ప్రకృతి ప్రేమికుల కోరికను కొంతవరకు నెరవేరుస్తున్నాయి indoor plants. కాంతి అవసరాలు తక్కువగా ఉండే ఈ మొక్కలను ఇంట్లో సైతం పెంచుకునే అవకాశం ఉంది. ఒకవైపు ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా మారటంతో పాటు ఆక్సిజన్ శాతాన్ని పెంచి ఆరోగ్యాన్ని సైతం పెంపొందించేందుకు ఈ మొక్కలు అనేవి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. ఈ ఇండోర్ ప్లాంట్స్లో ఎటువంటి రకాల మొక్కలు అందుబాటులో ఉన్నాయి, వాటి ఉపయోగాలు ఏ విధంగా ఉన్నాయి, వాటి కాంతి అవసరాలు ఏ విధంగా ఉంటాయి వంటి అంశాల గురించి ఎన్టీఆర్ జిల్లా పెనమలూరుకు చెందిన తేజశ్రీ గార్డెన్స్ నిర్వాహకులు వరలక్ష్మి గారి ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
మీ తేజశ్రీ గార్డెన్ చూస్తూ ఉంటే చాలా చక్కగా శోభాయమానంగా ఉంది.
ఓకే సార్,
చక్కగా ఒక రకంగా పండ్ల మొక్కలు, పూల మొక్కలు, ఆర్నమెంటల్ ప్లాంట్స్, ఔషధ మొక్కలు అన్నీ కలగలుపుగా ఉంది. ఇప్పుడు ఈ సిద్ధార్థ కాలేజ్ కాంపౌండ్లో ఈ ఏపీ ఫ్లవర్ షో జరుగుతుంది.
జరుగుతుంది సార్.
దీని ప్రత్యేకత ఏంటండి?
ఇది ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వరకు రండి ఏపీ ఫ్లవర్ షో పూలు మరియు పండ్లు ప్రదర్శన మాట అండి. ఇక్కడ జానకి రామయ్య గారు అని ప్రతి సంవత్సరం ఆయన కండక్ట్ చేస్తూ ఉంటారు. మేము టూ థౌజండ్ నైన్టీన్ నుంచి దీన్ని పెడతానే వస్తున్నాం. మొత్తం అన్ని రకాలు కూడా తీసుకొస్తామండి.
ఎలా సాధ్యమైంది? మీరు అసలు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొత్త వెరైటీ మేము వచ్చింది అయితే కడియం నుంచి అండి.
పెనమలూరు వచ్చి మేము నర్సరీ పెట్టుకుని మొత్తం ఇక్కడ దొరకలేని రకాలన్నీ తీసుకొచ్చి పెడుతున్నామండి. అది అన్ని రకాల బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ, మనకి రెడ్ సపోటా, వెరిగేటెడ్ సపోటా, వెరిగేటెడ్ జామ.
అన్ని రకాలు ఉన్నాయి.
ఇప్పుడు రకాలంటే మనకి ఓన్లీ గ్రీన్గానే కాదు, ఆకుల్లో కూడా రకాలు. ఇప్పుడు ఇది తైవాన్ మామిడి అండి, బాన్సే వెరైటీ. ఇప్పుడు ఆ స్వీట్ లెమన్ అది కూడా బాన్సే వెరైటీ. ఇప్పుడు నిమ్మ అంటే పెద్దగా అయిపోద్ది అనుకుంటారు, మనకి చిన్న మొక్క పెంచుకుంటారు.
ఓకే, ఇప్పుడు మనం నగరాల్లో ఇవాళ ఏంటంటే కిక్కిరిసిన భవనాలు, స్థలాభావం, అసలు కాంతే పడదు
ఉండవు, పడదు. దాని గురించి terrace gardening, terrace gardening అవకాశం ఉండదు, ఇంట్రెస్ట్
terrace gardening కొంతమంది చేస్తూ ఉన్నారు, అందరికీ అవకాశం ఉండదు. ఇవాళ అపార్ట్మెంట్ ఇవాళ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది. ఒక భవనంలో దాదాపు ముప్పై ఫ్యామిలీలు ఉంటున్నాయి.
అంతే.
సో వాళ్ళు అపార్ట్మెంట్లో పెంచుకుంటామంటే కుదరదు, పైన ఇళ్లలో పెంచుకోవాలి.
అప్పుడు మనం ఇంట్లో లోపల
ప్రకృతిని ఆస్వాదించాలనుకునే వాళ్ళకి indoor plants అనేవి అందుబాటులో ఉన్నాయి.
ప్రతిదీ కూడా మనకి.
సో అవి ఏంటో చూద్దామండి.
రండి సార్.
వరలక్ష్మి గారు, ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్లో కూడా కొన్ని వందల రకాలు వచ్చేసినాయి అందుబాటులో.
ఉన్నాయి సార్.
ఇది నిజంగా మంచి పరిస్థితి ఒక రకంగా. ఇప్పుడు ఆక్సిజన్ పెంచే ప్లాంట్స్ ఉన్నాయి కదా.
ఇప్పుడు చిన్న ఉన్నాయండి indoor plants అంటే మనకి ఇప్పుడు గదుల్లోనే ఆక్సిజన్ మనకి బాగా ప్యూరిఫై చేసి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు కొన్ని రకాలు ఉన్నాయి. అలాగే అందుకే కొంచెంమంది చిన్న మొక్కలు ఇష్టపడతారు, కొంచెంమంది పెద్ద మొక్కలు ఇష్టపడతారు. దీనికి పోషణ కూడా తక్కువే, మనం పెద్దగా చేయవలసిన అవసరం ఉండదు. వీక్లీ వన్స్ వాటరు, లేదంటే వీక్లీ ట్వైస్ వాటరు అంతే. వారానికి మరి కంపల్సరీ పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి ఎలాగ సూర్యరశ్మి ఎంత అవసరమో మొక్కలకు కూడా అంతే సూర్యరశ్మి కావాలి. అందుకు వారానికి ఒక గంట ఉదయం పూట ఎండకు పెట్టుకోవాలి, మధ్యాహ్నం పూట ఎండకు మట్టుకు అసలు పెట్టుకోకూడదు.
ఓకే.
అది డైరెక్ట్ పడే ఎండ. అదేమవుతుందంటే మొక్కలు ఆకులు కుసించిపోతాయి. ఉదయం పూట ఎండకి ఒక రెండు గంటలు ఉంచుకుని లోపల పెట్టేసుకోవాలి. ఇండోర్ మొక్కలకి ఎక్కువగా ఫీడింగ్ గట్రా పెద్దగా ఏమి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడో వీ మంత్కి ఒకసారి కొంచెం ఆర్గానిక్గా వెళ్ళే వాళ్ళు ఆర్గానిక్గా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు డిఏపి అని, వేప పిండి అని, వర్మి కంపోస్ట్ అని అలా ఇచ్చుకునే వాళ్ళు అలా కూడా ఇచ్చుకోవచ్చు. అదండి. వీటికైతే మెయింటెనెన్స్ మట్టుకు చాలా తక్కువ ఇండోర్కి.
ఓకే, ఇప్పుడు సో ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్లో కొన్ని వందల రకాలు ఉన్నాయి అనుకున్నాము.
ఉన్నాయి సార్.
అయితే ఇప్పుడు ఆక్సిజన్ శాతాన్ని పెంచే మొక్కలు ఏమి ఉన్నాయి మన దగ్గర అంటే?
మన దగ్గర అయితే మనకి డ్రెస్ అగ్లోనేమా రకాలు ఉన్నాయండి, పీస్ లిల్లీ రకాలు ఉన్నాయండి, జడ్జెడ్ ప్లాంట్ అంటే జామియా కుల్కసా రకాలు ఉన్నాయి.
ఇప్పుడు మనం చూస్తున్నాం కొన్ని, చెప్పండి.
ఇవేంటండి ఇప్పుడు ఇది ఇది వచ్చి ఇది శీలం అండి. ఈ సెల్లంలో ఇది ఒక రకం. ఇందులో గ్రీన్ అవైలబుల్, గోల్డ్ అవైలబుల్, అంటే వేరిగేటెడ్ కలర్స్లో అడుగుతారు కాబట్టి వాళ్ళకి. మనకు బాగా దొరికే మొక్కల్లో ఈ మానెస్టెరా డెల్ డెలికోసా ఒకటి. ఇది బాగా ప్యూరిఫై చేస్తుంది.
అంటే ఇది కాండం చాలా డెలికేట్గా ఉన్నట్టుంది.
డెలి కాండం చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇది ఏంటంటే మనకి మాస్టిక్ ఇది ఉంది కదండి, ఈ మాస్టిక్ నట్టుకుని పాకుతుంది అనమాట.
ఓకే పాకే జాతి.
పాకే జాతి అండి. ఇప్పుడు మనం ఏదన్నా ఒక పిల్లరు అలాంటి దుక్కులను పెట్టుకుంటే దాన్ని అట్టుకున్నా పాకేస్తుంది.
ఓకే, కటింగ్ చేసుకోవచ్చండి ఇది.
కార్నర్లో పెట్టుకుంటే కటింగ్ చేసుకోవచ్చండి. కటింగ్ చేస్తామంటే సైడ్ నుంచి మళ్ళీ పిలకలు రెండు విధాలుగా విడిపోద్ది.
దీనివల్ల ఉపయోగం ఏంటండి?
ఆక్సిజన్ ప్యూరిఫైర్ చేస్తుంది ఫెర్న్ ఇది.
ఏ ఫర్న్
ఈ ఫెర్న్ ఇది కూడా మనకు ఆక్సిజన్ ప్యూరిఫైర్ చేస్తుంది. ఇది ఒక రకం.
ఇది సుమారుగా ఎంత ఉంటుందండి కాస్ట్ ఇది?
ఇది వచ్చి ఎయిట్ హండ్రెడ్ ఉంటుందండి. ఇందులో మనకు ఫెర్న్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. గోల్డ్ ఫెర్న్ అని, ర్యాబిట్ ఫుడ్ ఫెర్న్ అని, జే మేడ్ ఇన్ హెయిర్ ఫెర్న్ అని చాలా రకాలు ఉన్నాయి.
అలోకేషియా ఇది అన్నారు, టూ థౌజండ్ పెట్టారు కాస్ట్ ఇది.
ఆలుకోషి ఇది ఒక రకం. ఇది కాస్ట్ మరి రే రేర్ వెరైటీ. ఇది బ్లాక్ కలర్ సార్. ఇందులో మనకి గ్రీన్ దొరుకుతుంది. ఈ బ్లాక్ అన్నది తక్కువ, అందుకు రేర్ వెరైటీ.
దీని స్పెషాలిటీ ఏంటి మేడం?
ఇది మొండి జాతికి చెందింది. కొంచెం చనిపోద్ది, జనాలు చనిపోతుంది అన్న ఫీలింగ్ అక్కర్లేదు.
కొంచెం అంటే
దీనికి ఏంటంటే సైడ్ బై సైడ్ ఇలా పిలకలు కూడా వస్తాయి.
సో ఆ పిలకలు తీసి నాటుకోవచ్చండి.
నాటుకొచ్చండి. అదే నాటుకొచ్చు.
సైడ్ పిలకలు వస్తే నాటుకోవచ్చు. సో కాండం ముక్కల ద్వారా మనం ప్రవర్ధనం చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇండోర్కి వచ్చేటప్పటికి జనాలు ఏంటంటే ఓన్లీ గ్రీన్ ఇష్టపడరు కదండి. దీనివల్ల ఇంకో ఇప్పుడు ఎలా వెరిగేటెడ్, దీన్ని అల్కోషియా మిక్కీ మౌస్ అంటారు.
ఓహో,
ఇది ఓ పక్క గ్రీన్, ఓ పక్క వైట్, రెండు విధాలుగా కనబడుతుంది. అలాగని గ్రీన్ వద్దనుకున్న వాళ్ళకి గోల్డ్. ఇది వచ్చి బ్రాసియో, బ్రాసియో బ్రాసియో గోల్డ్ అండి.
బ్రాసియో.
ఇది ఇది ఒక రకం.
ఓకే,
అంటే రేర్ కలెక్షన్ కావాలి, కొంతమంది ఇష్టపడతారు కదా రేర్ కలెక్షన్ వాళ్ళకి. ఇది
ఇది పిల్లో డ్రెన్ డెండ్రాన్ అన్నారు. ఇది అన్నారు
ఇది ఫిలోడెండ్రన్ బెలాడి అండి. ఇది కొత్త వెరైటీ సార్. ఇందులోని రింగ్ ఆఫ్ ఫైర్ అని కూడా ఒక రకం వచ్చింది, కొత్త రకం అన్నమాట. ఇది మొన్న నిరుడే మార్కెట్లోకి దిగింది. ఇది ఇది రేర్ వెరైటీ,
మూడు వేల రూపాయలు అండి. అంటే మొక్క కొత్తగా వచ్చిన టైంలో రేట్ ఎక్కువ ఉంటుంది.
రేట్ ఎక్కువ ఉండదు. ఇది మీకు మ్యాక్సిమం తగ్గాలంటే దాని పిల్ల తయారు చేయాలంటే ఎలా లేదన్నా ఒక సంవత్సరం పడుతుంది.
ఓకే, ఒక సంవత్సరం ఆగిన తర్వాత అందుబాటులో ధరలో వస్తుందండి.
అదండి వస్తుందండి. ఇది అగ్లోనెమా వెరైటీ అండి. మనకి దీన్ని గ్రీన్ షైన్ అంటారు. ఇది కూడా మనకి ఆక్సిజన్ ప్యూరిఫై చేస్తుందండి.
ఇది ఎంత ఉంటుందండి కాస్ట్?
ఇది వచ్చి ఎయిట్ హండ్రెడ్ అండి. ఇది పిలోడెండ్రన్లో మనకు చాలా రకాలు ఉన్నాయి, ఒక ఇరవై రకాల పైన ఉంటాయి.
ఓకే,
గ్రీన్ అని, రెడ్ అని, కాంగో గ్రీన్లని, కాంగో రెడ్లని, అలా చాలా రకాలు.
ఇంట్లో పెంచుతున్నాం కాబట్టి స్పేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయకూడదు.
ఆక్యుపై చేయదండి. ఏదో మనం కార్నర్లో పెట్టుకుంటాం, టేబుల్ మీద పెట్టుకుని సక్యులెంట్స్ కానించి ప్రతిదీ ఉంటుంది మనకి ఇంట్లోకి. అదే ఫిలోడెండ్రన్ వెరైటీలు ఇది ఒక రకం కొత్తగా వచ్చింది. ఇంకా దీని మొక్క అయితే విడుదల అవ్వలేదు, ఇంకా రాలేదు మనకి.
ఈ నగరాల్లో ఈ అందానికి ఆకర్షణగా చాలా ప్రాంతాల్లో చూస్తూ ఉన్నాము ఈ మొక్క.
ఇది ఆక్సిజన్ మీకు బెస్ట్ ప్యూరిఫై చేయాలంటే జెడ్ జెడ్ బాగా ఇంపార్టెంట్ ప్లాంట్ అండి. ఇది
ఇది దీని పేరు ఏంటండి?
జామియా కొల్కస్ అంటారు, జెడ్ జెడ్ ప్లాంట్ అంటారు. ఇందులో కూడా రకాలు వచ్చినాయి మీకు. వేరిగేటెడ్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, బ్లాక్ వచ్చింది, మొత్తం మూడు రకాలు వచ్చినాయి.
చాలా థిక్ గ్రీన్ ఉంటుంది ఆకు, మందం కూడా ఉంటుంది.
థిక్ గ్రీన్ మందం కూడా. ఇది వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక వారం రోజులు అయ్యపోయినా సరే మన మొక్క అలాగే ఉంటుంది.
ఓకే, ఇది indoor plant.
Indoor plant అందరికీ తెలిసిన రకమైనా సరే ఇది అరేకా పాము ఆక్సిజన్ ప్యూరిఫైర్ బాగా చేస్తుంది. అదండి.
అరికానట్ ఫ్యామిలీ అండి ఇది.
అరేకా మొత్తం మన అంటే కొబ్బరి జాతులకు చెందిన ఫామ్ వెరైటీస్ అండి ఇవి. ఇది మనం ఇంట్లో పొట్టిగా ఉంటుంది మనం పెట్టుకున్నాం.
ఓకే,
ఇది మనకి కెలాతియా వెరైటీ సార్. మనకంటే ఇంట్లో అందానికి కావాలి అంటే ఒకటే రకం దొరుకుతుంది కాబట్టి ఇందులో మనకి ఇలా ఆకులు ఆర్నమెంట్లు చూస్తే ఎవరో పెయింట్ వేసినట్టుగా ఉంటుంది ఉంటుంది కాబట్టి ఇలాగ ఇది ఆకర్షణగా ఉంటుంది.
చాలా ఆకర్షణగా ఉంది.
మరి ఆక్సిజన్ ప్యూరిఫైర్ ప్లాంట్ కూడానండి ఫైవ్ హండ్రెడ్ అండి.
ఈ చిన్న ప్లాంట్ ఐదు వందల రూపాయలు.
ఈ రేర్ మనకి పెద్దగా దొరకవు. అలా అని సమ్మర్కి మనం అసలు మధ్యాహ్నం ఎండ మట్టికి ఆఫ్టర్నూన్ ఎండ మట్టికి ఎట్టకూడదు.
ఇప్పుడు మనం చూస్తుంది ఇది యాంథోరియం.
ఆంథోరియన్స్
ఇది మా సహజంగా ఏంటంటే పాలిహౌస్లో ఎక్కువగా పెంచుతారు. ఇది ఇండోర్గా పెంచుకోవచ్చండి. ఇది
ఇది ఇండోర్గా పెంచుకొస్తారు. ఇప్పుడు జనాలు ఏంటంటే బయట వాళ్ళకి గిఫ్టింగ్లు ఇస్తామని, ఇప్పుడు ఫ్లవర్ బొకేలు ఇస్తామనేసి గిఫ్ట్లు ఇచ్చినప్పుడు మొక్కలు ఇస్తున్నారు కదా, ఇది మెయిన్ గిఫ్టెడ్ ఐటెంగా బాగా పనిచేస్తుంది ఆంథోరియం.
మొక్కలు ఇస్తున్నారు.
ఈ ఇండోర్లో ఆక్సిజన్ ప్యూరిఫైర్ కూడా ఇది.
ఇండోర్గా
అదే మొక్క మనం పెంచే విధానం అండి.
మొక్క ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి?
ఇప్పుడు మా దగ్గర అంటే సంవత్సరాల కొలది ఉంటాయండి, సైడ్ బై సైడ్ పిలకలు వస్తాయండి.
ఓకే, ఇది పిలకలు వస్తాయండి ఇది పక్కన. సో వాటి ద్వారానే వృద్ధి చెందుతూ ఉంటుంది.
వృద్ధి అలా మొక్క పెరుగుతూనే ఉంటుంది మీకు. అదే
కొంచెం కుండీ సైజు పెంచుకుని పోషణ చేస్తూ ఉంటే చక్కగా పెరుగుదల బాగుంటుంది.
బాగుంటుంది.
ఇది కూడా ఇందాక మీరు చెప్పినట్టు వారానికి ఒకసారి బయట పెట్టుకోవాలి.
ప్రతి ఐటమ్ అండి ఇండోర్ అన్నది మనకి కుదిరిందంటే వారంలో రెండు సార్లు అన్నా పెట్టుకోవచ్చు. లేదు బాగా బిజీ అనుకుంటే వారానికి ఒక్కసారన్నా ఎండలో చూపించాలండి.
ఈ యాంథూరియము చక్కగా ఈ డెకరేటివ్ ఐటమ్స్లో చాలా ఉపయోగిస్తూ ఉంటారు, బొకేల్లో బాగా ఉపయోగిస్తారు.
డెకరేటివ్ ఐటమ్ బాగా ఉపయోగిస్తున్నారు. బా ఇప్పుడు బొకేలో బాగా అండి,
ఇప్పుడు మీరు చెప్పే వాటిలో పీస్ లిల్లీ అనేది చాలా ఫేమస్ అని చెప్తా ఉన్నారు.
పీస్ లిల్లీ బాగా అండి. ఇది ఆక్సిజన్ ప్యూరిఫై చేసేట్లో మనకు బాగా ముఖ్యంగా వాడేది పీస్ లిల్లీ, ఫెర్నో, జామియా కొల్కస్, ఈ ఆంథోరియము, అగ్లోనిమా వెరైటీస్, డ్రెసినియా వెరైటీస్ వాడతారండి. ఇది బాగా గిఫ్టెడ్ ఐటమ్ కూడా, ప్లస్ మనకి ఇంట్లో బాగా పెంచుకుంటానికి ఇంట్రెస్ట్ బాగా చూపిస్తారు. ఇది
ఇది మరో యాంథోరియంలో కనపడుతుందండి. దీని ఆక
ఇది ఆంథోరియం జాతికి చెందింది, ఇది సేమ్ గుణం ఒకటే.
టెంపరేచర్ని ఏమైనా తగ్గిస్తాయండి ఇవి?
టెంపరేచర్ అంటే కొంచెం మనం బయట నుంచి ఇసిగిపోయి వచ్చి ఉంటాం కాబట్టి లోపలికి ఏదో ఆహ్లాదకరంగా ఉంటుందండి. అదే మొక్కలను పెంచుకుంటామేనే అదొక ఆహ్లాదకరం.
మొక్కను చూస్తే అదొక ఓకే. ఇదేం మొక్క అండి ఇది?
ఇది కలోంచి సార్, సీజనల్ వెరైటీ అన్నీ మనకి వింటర్ సీజన్కి ఫ్లవరింగ్ వస్తుంది. మళ్ళీ మొక్క ఎంత పెరిగితే మళ్ళీ వింటర్ సీజన్కి అంత ఫ్లవరింగ్ వస్తుంది. ఇది అదే మొక్క చనిపోద్ది అనుకుంటారు కానీ చనిపోదు ఇది. ఎంత మొక్క పెరిగితే అంత ఫ్లవరింగ్ బాగా ఎక్కువగా వస్తుంది.
సో ఇది కూడా కాండం ముక్కల ద్వారా ప్రాబ్లం అవుతుంది.
కాండం వ్యాప్తి చెందుతుందండి. సెమీ షేడ్ ఉన్న దుక్కును కూడా పెట్టి పెరుగు పెరుగుతుంది. ఇప్పుడు బాల్కనీ అన్ని అన్ని మొత్తం అన్నిటిలో కూడా పెట్టుకోవచ్చు.
కారిడార్లో వాటిలో పెట్టుకోవచ్చు.
మీరు అడిగిన వాటిలో ఇంకా ఆక్సిజన్ ప్యూరిఫైర్లో చేసేది ఈ అగ్లోనిమా ఒక రకం సార్.
ఓకే అండి. ఇది లిప్స్టిక్ అన్నారు.
దీన్ని లిప్స్టిక్ అంటారు. అంటే అగ్లోనిమాలో చాలా రకాలు ఉన్నాయండి, ఒక ఇరవై రకాల పైనే ఉన్నాయి. అందులో ఇది ఒక రకం అండి లిప్స్టిక్.
ఆకులు కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
అంటే కొంచెం ఎరుపు రంగు సైడ్ అంటే వస్తుంది కాబట్టి దీనికి అగ్లోనిమా లిప్స్టిక్ అన్నారండి. ఇదేమో పింక్ ప్రిన్సెస్.
ఇది ఒక వెరైటీ అండి, అగ్లోనెమా వెరైటీ.
ఇది అగ్లోనిమా అండి.
ఇది అగ్లోనెమా జాతికి చెందిందే, బనానా లీఫ్ డెఫిన్ బేచి అంటారు. ఇది మొక్క పెరగడానికి టైం పడుతుంది.
పిలకలు వచ్చిన తర్వాత మళ్ళీ వేరే చోట నాటుకోవచ్చండి.
దానికి అదే అలా నాటుకుంటే మనకు మొక్క కొంచెం ఇదైపోద్దండి, డ్యామేజ్ వస్తుంది అన్నమాట అండి. ఇది
ఓకే, కాండాన్ని కట్ చేసాను నాటుకోవచ్చు.
నాటుకోవచ్చు. అదే ఇది ఎలా పెరగడానికి మనకు రెండు మూడు సంవత్సరాలు పట్టిందండి.
ఎన్ని నెలలు పడుతుందండి ఇది?
ఇదండి
మీరు ప్రతి కుండీలో కూడా మట్టి మిశ్రమం అనేది చాలా డిఫరెంట్గా ఉంది.
పాటింగ్ మీడియా ఉంటుంది సార్ దీనికి. ఇండోర్ ఐటమ్ మనకి మామూలు బయట మొక్కలకు పెట్టినట్టుగా ఇండోర్ ఐటమ్కి ఈ పాటింగ్ మీడియా మట్టి పెట్టేయకూడదండి. పాటింగ్ మీడియా అని ఉంటుంది. Vermi compost, cocopeat, red soil, black soil, ఇంకా మనకి ఏమైనా దొరికితే పారాలైట్ ఇవన్నీ కలుపుకోవచ్చు.
మట్టి మిశ్రమం యొక్క మోతాదు ఎలా ఉంటుందండి?
వర్మీ కంపోస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ అండి, కోకోపీటు ఒక ఫార్టీ పర్సెంట్, ఇది ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటే సరిపోద్దండి.
ఏది
సాయిల్, రెడ్ సాయిల్. మనం ఇంకా వేపపిండి అని, కోకోపీట్, పారాలైట్ అని, వ్యామ్ పారాలైట్ అంటే మనకి చిన్న చిన్న ధర్మకోల్లా ఉంటుంది, కానీ ధర్మకోల్ కాదు, గట్టిగా ఉంటుంది.
పారాలైట్ అంటే ఏంటండి అది?
అది ధర్మకోల్లా కనబడుతుంది పారాలైట్ అది సార్.
ఏంటంటే దానివల్ల ఉపయోగం?
దానివల్ల మొక్కకి దాంట్లో కావాల్సిన పోషకాలన్నీ దొరుకుతాయి. మామూలు మట్టితో పెట్టేద్దామంటే ఇండోర్ రకాలు అయితే రావండి. మ్యాక్సిమం జనాలు చేసే పని ఏంటంటే పాటింగ్ మీడియా పెట్టకుండా ఉత్తి సాయిల్తో పెట్టేసి అది ఏంటంటే బిగిసిపోద్ది, తేమ ఉండదు. ఇంకా ఒక రెండు రోజులు పోసేటప్పుడు మట్టి అంతా బిగిసిపోద్ది, మొక్క చచ్చిపోద్ది.
ఓకే. అది
ఏర్లు ఇండోర్ ఐటమ్కి ఏర్లు చాలా సున్నితంగా ఉంటాయి. దానివల్ల ఇది ఉంటే కొంచెం మెత్తగా ఉంటుందండి. ఇదిగో మీరు చూస్తే తెలుస్తుంది, మెత్తగా ఉంటుంది మట్టి. మీకు vermi compost, cocopeat, soil, red soil, black soil అన్నీ కలిపి ఉంటుందండి ఇది.
ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
వా వాటరింగ్ వాటరింగ్ అయితే మీరు వీక్లీ ట్వైస్ వేసుకోవచ్చండి, వీక్లీ వన్స్ అలా పెట్టుకోవాలి.
వాటరింగ్ అంటే నీటి యాజమాన్యంలో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలండి?
మనం ఎండ అలా చూపిస్తామో వాటరింగ్ కూడా చాలా జాగ్రత్తగా వేయాలి. ఎంత తడిగా ఉన్నప్పుడు నీరు మట్టికి వేయకూడదు మొక్కకి.
ఓకే,
అదేమవుతుంది, మ్యాక్సిమం ఇండోర్ ఐటెంలు అన్నీ దుంప మొక్కలతో ఉంటాయి,
తేమగా ఉండాలి కానీ నీరు పారకూడదు.
బాగా ఎక్కువ అవ్వకూడదు.
ఓకే.
అది దుంప లోపల ఉన్న మొక్క కుళ్ళిపోయి చనిపోవడం మొదలెట్టేద్ది. మేము చేసే ప్రాబ్లంలు అయ్యాయి. ఇండోర్ ఐటమ్ మీ దగ్గర ఉన్నట్టు మా దగ్గర ఎందుకు, మేము ఏంటంటే గార్డెన్లో ఒక రోజు కట్టామంటే మూడు రోజులు ఆఫ్ చేసేస్తాం వాటరు. ఇండోర్ ఐటమ్కి. బయట మొక్కలకి డైలీ వేసుకోవాలి,
సూర్యరశ్మి ఉండదు కాబట్టి నీరు ఆవిరయ్యే శాతం కూడా ఉండదు.
తక్కువ
సో వారానికి ఒకసారి చూసుకుంటూ ఉండాలి, అది కూడా అవసరాన్ని బట్టి.
ఉండాలి అవసరాన్ని బట్టి సార్.
ఇందాక మీరు అన్నారు ఫిలోడెండ్రాన్ అని.
పిలోడెండ్రన్లో ఇది ఒక రకం సార్, బ్రిక్కిన్ అని వెరిగేటెడ్ కలర్ వస్తుంది అనమాట. ఇలా వైట్ గ్రీన్ మిక్స్ అయ్యి వస్తాయి. ఇది ఒక రకం అండి.
ఈ జేడ్ చాలా కనపడుతుంది, చాలా ప్రాంతాల్లో కనపడుతుంది.
జేడు మనకి ఇంపార్టెంట్ అండి. దీన్ని చైనా తులసి అంటారు, మనకి lucky plant అంటారు. జేడు కూడా ఆక్సిజన్ ప్యూరిఫైర్లో చేసేది ఇది ఒక రకమండి. ఇప్పుడు మీరు ఫెర్న్ ఎందాక ఒక రకం చూసారు కదా, టూ ఫిఫ్టీ సార్ ఇది.
అయితే రెండు వందల యాభై పెట్టారు దీన్ని.
అది మనకి చిన్న పాట్ వచ్చి రేటు తక్కువ ఉంటుంది. ఇది పెద్ద పాట్ కాబట్టి అంటే సైజులు కూడా ఉంటాయి సార్.
ఓకే.
మనకి ఈ సైజు ఉంటుంది, దీనికన్నా ఆ సైజు ఉంటుంది, దాని మించి పెద్ద సైజు కూడా ఉంటుంది. సైజులను బట్టి మొక్క రేటు మారుతూనే ఉంటుంది.
ఓకే. ఈ జేడ్ ప్లాంట్ని కూడా ఈ పిలకల ద్వారా నాటుకోవచ్చండి.
నాటుకొచ్చింది,
సో ఒక మొక్క తీసుకెళ్తే ఈ ఇండోర్ ప్లాంట్స్లో మ్యాక్సిమం కొన్నిటి మనమే డెవలప్ చేసుకోవచ్చు.
డెవలప్ చేసుకోవచ్చండి.
ఓకే.
ఇందాక మీరు చూసిన ఫెర్న్లో ఇది ఒక రకం అండి, కోబ్రా ఫెర్న్ అంటారు. కర్లింగ్ ఆకు వస్తుంది.
ఓకే.
ఇందులోనే మనకి బర్డ్స్ నెస్ట్ కూడా ఉంటుంది,
అలంకరణగా చాలా బాగుంది ఇది.
బాగుంటుంది. ఇది ఆక్సిజన్ ప్యూరిఫై, ఫెర్న్ రకాలంటేనే ప్యూరిఫైర్ అండి
ఇటీవల కాలంలో ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి మొక్కలు కనపడుతూ ఉన్నాయి. సాధారణంగా ఏంటంటే గిఫ్ట్లుగా కూడా చాలామంది ఇస్తూ ఉన్నారు. ఇది ఒక సర్వసాధారణం అయిపోయింది ఈ కల్చర్ అనేది.
దీన్ని.
ఇది ఏం ప్లాంట్ అండి ఇది?
సరే సార్, దీన్ని లక్కీ బ్యాంబూ అంటారండి. గిఫ్ట్లుగా ఇచ్చుకుంటారు, ఒకరికొకరు తీసుకుంటారు. ఇది మనకి వ్యాపారంలో కానీ మన ఇంట్లో కానీ పెట్టుకుంటే అదృష్టం కలిసి వస్తుందని నమ్ముతారన్నమాట.
దీన్ని పెంచే విధానం ఎలా ఉంటుంది? చాలా సింపుల్గా ఉంది మీరు పెంచిన విధానం.
పెంచే విధానం అయితే ఇది అసలు వాటరే, వాటర్లోనే సాయిల్లో పెంచుకునే వాళ్ళు సాయిల్లో పెంచుకోవచ్చు. దీనికి వాటర్ వారంలో రెండు సార్లు మార్చుకోవాలి.
పోషకాలు.
పోషకాలు ఏం అక్కర్లొద్దండి దానికి, వాటర్ ఇంకేం వెయ్యక్కర్లొద్దు.
సో ఇది ఎన్నాళ్ళైనా ఉంటుంది.
ఉంటుంది సార్.
అలాగే ఈ వెరైటీస్ చాలా ఆసక్తికరంగా ఉన్నాయి.
అల్కోషియా వెరైటీ సార్, అదే దుంప మొక్క బాగా వస్తుందండి. ఇది ఆక్సిజన్ ప్యూరిఫై చేస్తుంది.
అల్కోషియా అమోజానికా.
అల్కోసియా అమెజానికా ఇదండి.
ఓకే, ఐదు వందలు ఉంది ప్లాంట్. ఇది
ఇది రే రేర్ కలెక్షన్లో ఒక రకం అండి ఇది.
చాలా అట్రాక్టివ్గా ఉంది కలరు, ఆకు కూడా.
ఇది నేరో లీఫ్ సార్. ఇంక ఇది ఉంది కదా, ఇది బ్రాడ్ లీఫ్, పెద్దగా వస్తుంది.
ఇది Broad leaf. Okay.
ఇది పెద్దగా వస్తుందండి, మనకి వినాయకుడు తొండంలాగా
ఓ, ఆకారం కూడా అలాగే ఉంది.
అలా వస్తుందండి. సింగోనియాలో కూడా మనకి చాలా రకాలు ఉన్నాయి సార్. ఇందులో పింక్, వైట్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, వెరిగేటెడ్ ఉంటుంది. వెరిగేటెడ్ అయితే బాగా కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి నేను వందలు అనుకున్నప్పుడు వేల రకాలు ఉన్నట్టున్నాయి.
చాలా రకాలు ఉన్నాయండి. ఏంటంటే ఇది మనకి ఎగ్జిబిషన్ కాబట్టి అన్ని రకాలు మేము ఇక్కడ తెచ్చి పెట్టలేం కాబట్టి రేర్ కలెక్షన్ తెచ్చి ఇక్కడ పెట్టుకుంటామండి.
ఓకే.
అంటే కస్టమర్లకు అర్థమవుతుంది, అంటే ఇక్కడ వీళ్ళ దగ్గర ఇన్ని రకాలు దొరుకుతున్నాయి అంటే నాకు గార్డెన్కి వచ్చేటప్పుడు ఇంకెన్ని రకాలు దొరుకుతాయి అన్నదే ఆలోచిస్తారండి.
ఓకే, మనం కృత్రిమంగా కూడా పోషకాలు ఇవ్వాలి కదండి.
ఇవ్వాలి సార్ కృత్రిమ.
ఎట్లాంటి పోషకాలు ఇవ్వాలి?
ఇప్పుడు ఇండోర్ ఐటెంకి మనం అంత కృత్రిమంగా ఇచ్చే రకాలు అయితే ఉండవు సార్. మనకు అవుట్డోర్కి ఉంటుందండి. మనం ఇంట్లో తయారు చేసుకుని కంపోస్ట్ కానించి అన్నీ ఇచ్చుకోవచ్చు అవుట్డోర్కి వచ్చేటప్పటికి.
మరి వీటికి కూడా పోషకాలు అవసరం కదా?
పోషకాలు అంటే మనం దీనికి కావాల్సిన పోషకం ఏంటంటే వాటరు, సాయిల్, ఎండ, అంతే అంతే.
అంతే.
ఎప్పుడన్నా ఫీడింగ్ ఇచ్చుకుంటే ఈ వేపపిండి, వర్మి కంపోస్టు, డిఏపి, ఎన్పికే మొక్కలకి ఎప్పుడు కూడా యూరియా అన్నది వేయకూడదు.
ఏం ఫీడింగ్ ఇవ్వాలి?
మూడు ఇరవైలు కానీ మూడు పదిహేళ్ళు కానీ అవి వేస్తారు.
మేడం, ఇప్పుడు indoor plants అయినప్పటికీ మొక్కలు నర్సరీలో తెచ్చాము, మనం నాటాము, పది రోజులు పెరిగింది చనిపోయింది అంటారు. ఎందుకు చనిపోద్ది అసలు?
కస్టమర్లు తీ మొక్కలు తీసుకెళ్తారండి. తీసుకెళ్ళాక కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదండి. మొక్క ఎలా పెంచాలన్న అవగాహన ఉండదు. మనకి పాటింగ్ మీడియా కంపల్సరీ ఉండాలండి. మట్టి శాతం తక్కువ ఉండి వర్మీ కంపోస్టు, కోకోపీటు అవి సమానంగా ఉండి తేమ కూడా సమానంగా ఇవ్వాలండి, ఎక్కువ ఇవ్వకూడదు. ఒకవేళ వాటరింగ్ ఎక్కువైపోయింది అనుకోండి మొక్క ఇది అయిపోద్ది, తక్కువైంది అనుకోండి ఆకులు రాలిపోతాయి.
మొక్కల పెరుగుదలను బట్టి కూడా కుండీ ఉండాలంటారా?
కొన్ని ఇప్పుడు మనం ఈ సైజులోంచి ఇప్పుడు ఇది ఉందండి, ఈ సైజు మొక్క తీసుకెళ్ళాం, ఇది పెరుగుతుంది. అప్పుడు దీనికి ఈ ఈ మొక్కకి పాటు సరిపోదు కదండి, దీని తర్వాత పాటుకి వెళ్ళాలి మనం.
అంటే మార్చే ఆలోచన చేయరు సహజంగా.
చేయరు. అదేమవుతుంది, మీ మీ దగ్గర తీసుకెళ్ళామంటే మీ దగ్గర బాగానే ఉందంటారు. మా దగ్గర అంటే ఈ పాటు ఇలాగే ఉంచి పెంచుతాం దీన్ని, అంతకన్నా పెరగను. మీ దగ్గరికి వచ్చి పెరుగుతుంది మొక్క, పెరిగినప్పుడు వేరే సైజుకి మీరు మార్చాలి కంపల్సరీ.
అప్పుడు మళ్ళీ media కూడా మార్చుకోవాలి.
The ఆ పాటింగ్ మీడియం ఇది సరిపోదు కదండి, వేరే పాటుకి వెళ్ళినప్పుడు ఇంకా పాటింగ్ మీడియా పడుతుంది, పట్టి అది వేసుకోవాలండి.
ఓకే.
ఫీడింగ్ కంపల్సరీ ఇవ్వాలి. మనం అవుట్డోర్ మొక్కలకి నెలకు రెండు సార్లు ఇచ్చుకుంటే ఇండోర్కి వచ్చినప్పుడు నెలకు ఒకసారి అన్నా ఇవ్వాలి కంపల్సరీ.
ఓకే.
అదండి.
సహజంగా వేరుకుళ్ళు, ఆకుమచ్చ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
వేరుకుళ్ళు వచ్చిందంటే మనం వేపపిండి కంపల్సరీ వేసుకోవాలండి.
చూసారు కదా, ఇండోర్ ప్లాంట్స్లో ఎన్ని రకాలు నగరవాసులకు అందుబాటులో ఉన్నాయో. వీటిని జాగ్రత్తగా పెంచుకుంటే ఇంటి వాతావరణాన్ని ఆహ్లాదకరంగా మార్చుకోవడంతో పాటు తమ ఆరోగ్యాన్ని కూడా మరింత మెరుగుపరుచుకునే వీలుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.